ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రాంతం కొండగూడెం, గౌరీపట్నం దగ్గర కొండగూడెం. ఈ ప్రాంతంలో పురాతన కాలం నాడు ప్రతిష్ఠించినటువంటి కనకదుర్గమ్మ తల్లి దేవాలయం. అంటే పాండవులు వనవాసం చేసినప్పుడు ఇక్కడకు వచ్చి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు అనేటువంటిది ఇక్కడ ప్రతీతి. ఈ గుడి గౌరీపట్నానికి దగ్గరగా కొండ మీద ఆవిర్భవించి ఉంది. ఇక్కడ పాండవులు వనవాసం చేసినప్పుడు ఈ యొక్క అమ్మవారిని ప్రతిష్ఠించారు అనేటువంటి ఇక్కడ స్థల పురాణం చెప్పబడుతుంది. ఇక్కడ గొప్పదనం, విశిష్టత ఏమిటి అంటే ఈ అమ్మవారు విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గమ్మ తల్లి చూసినట్టుగా ఉంటుంది. ఇక్కడ స్థల పురాణం చూసినట్లయితే ఈ ప్రాంతంలో పాండవులు వనవాసం చేసి అమ్మవారిని ప్రతిష్ఠించారు అనేటువంటి ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కొండపైన చాలా ప్రశాంత వాతావరణంలో అమ్మవారు శ్రీ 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 పాత కనకదుర్గమ్మ తల్లి పేరు మీద పూజలు అందుకోవడం జరుగుతుంది.
దుర్గాయ నమః, ఓం శివాయ నమః, లక్ష్మీ నమః, మహాగౌర్య నమః, సిద్ధికాయ నమః, సర్వజ్ఞాన సర్వలోకేశ్వర సర్వకర్మప్రదాయ నమః, సర్వదీప్తమయాయ నమః, పుణ్యాయ నమః, దేవయోనయ నమః, ఓ యోనిజాయ నమః, ఓం ఓమిదాయ నమః, నిర్గుణాయ నమః, దార్శక్త్యే నమః, ఓం మనీశ్వరాయ నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం నిరహంకారాయ నమః, ఓం సర్వకర్మమధ్య.
అమ్మవారిని మీరు దర్శించుకోవచ్చు.